హాయ్ అండి. 2014 నుంచి 19 వరకు బీజేపీ, టీడీపీ ఇవన్నీ కూడా కలిసి పోటీ చేశారు. రాష్ట్రంలో బీజేపీ వాళ్ళు మంత్రులు అయ్యారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు మంత్రులు అయ్యారు. ఆ ప్రాసెస్లో ఏమైందంటే తెలుగుదేశం పార్లమెంటు నాయకుడు ఆయన ఎవరంటే అశోక్ గజపతిరాజు, ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా అయ్యాడు. ఆ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఆ టైంలో ఏదో Andhra pradesh లో అంటే ఏంటంటే చాలా ప్రతిదీ కూడాను చాలా ఒక ఆరంభ సూరత్వంలో చేశారు కాబట్టి ఓహో చాలా గొప్ప గొప్ప ఎయిర్పోర్ట్ మనం తెచ్చుకోవాలి, మనం ఎట్లయినా సరే కట్టేసేయాలి అని అనుకున్నారు. ఒక బండరాయి వేశారు అక్కడ. అంటే ఏంటంటే శిలాఫలకం అని పేరుతో ఒక బండరాయి వేశారు. ఆ రాయటానికి ముందు అసలు ఏమేమి ఆ స్థలం ఏంటి, ఆ స్థలం విస్తీర్ణం ఎంత, దానికి కావలసిన పరిమితులు ఏంటి, దానికి కావాల్సిన పర్మిషన్లు ఏంటి, కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సిన పర్మిషన్లు ఏంటి, లేదు అది కనుక అటవీ శాఖకు సంబంధించిన ఒక భూమి అయితే దాని నుంచి ఎలా ఎలా క్లియరెన్స్ తెచ్చుకోవాలి, లేకపోతే ఇంకా వేరే వేరే అరే అనేక రకాల కొన్ని కొన్ని చోట్ల సోషల్ ఫారెస్ట్రీ కూడా ఉంటుందండి. అట్లాంటివి కూడా వాటి నుంచి కూడా పర్మిషన్లు తీసుకురావాలి, అన్నీ తెచ్చుకోవాలి. అన్నీ తెచ్చుకున్న తర్వాతే ఒక ప్రణాళిక అనేది, ఒక ప్రాజెక్ట్ అనేది మొదలవుతుంది. కానీ ఏది లేదు, ఏది జరగకుండా ఏదో తూతు మంత్రంగా చెప్పేశారు. అంటే ఏంటంటే ఉద్దేశం మంచిది, మంచిగా ఒక భోగాపురంలో ఒక మంచి ఎయిర్పోర్ట్ రావాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావాలనేది. కానీ చేయాలి కదా. ఇప్పుడు నేనేదో అన్నం తినాలి, మంచి మంచి భోజనం చేయాలి, పాయసం చేయాలి అనుకుంటా. కానీ ఆ పాయసం చెయ్యాలి కదా నేను. ఆ పాయసం చేస్తే నేను ఓహో పాయసం తిన్నాను అనుకుంటాను. ఊరుకుని ఏదో పాయసం కోసం ఒక గిన్నె అక్కడ పెట్టేసి ఇంకా బియ్యము బెల్లం పాలు గీలు ఏమీ లేకుండా అక్కడ ఊరికే ఏదో అనుకుని ఇక్కడ కూర్చుని మీతో నేను మాట్లాడుకుంటుంటే అవ్వదు కదా ఆ పాయసం. అట్లాగే ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాస్త అట్లా జరిగిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. ఆయన వచ్చిన తర్వాత అన్నీ ఎవరు ఏ పర్మిషన్లు అయితే రావాలో, ఏవేవైతే కంపల్సరీగా తెచ్చుకోవాలో, ఏవేవైతే మొత్తం కంప్లీట్గా వాటికి 100% అసలు ఏ విధమైన అభ్యంతరాలు లేకుండా జరగాలో అవన్నీ చేసుకుని ఆయన భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మొదలుపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న చెప్పని కూడా చెప్పాడు, 2025కి అయిపోతుంది మొత్తము బ్రహ్మాండంగా, అంతే అంత చురుకుగా అయిపోతున్నాయి అన్నమాట అక్కడ పనులు కూడాను. అయితే మళ్ళీ మాట్లాడితే 2025 కాదు 2024 చివరిలోనే డిసెంబర్లోనే అయ్యో అవ్వచ్చు అని అంటే ఆల్రెడీ చాలా బాగా పనులు మొదలుపెట్టారు, చాలా చక్కగా చురుకుగా అవుతున్నాయి కానీ కూడా అక్కడ పనులు. అయితే చక్కటి మంచి మంచి పర్మిషన్లు అన్నీ తీసుకొచ్చుకున్నారు. చాలా ఇంటర్నేషనల్ మనం ఆల్రెడీ చాలా 2-3 వీడియోలు చేసుకున్నాం. ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎంతవరకు పనులు అయినాయి, ఎంతవరకు ఏంటి జరుగుతున్నది, ఇది ఏంటి అదేంటి అని చాలా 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 మాట్లాడుకున్నాం జస్ట్ 2 months back. అయితే అది అట్లా అయిపోయింది. సరే, ఇప్పుడు అదృష్టమో దురదృష్టమో మరి తెలీదు, జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెట్టేసేసి చక్కగా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో నిన్న ఆర్బీఐ కూడా అనుకున్నాం. ఆర్బీఐ ఒక బిల్డింగ్ అక్కడ వైజాగ్లో పెడుతుంటే ఇదిగో ఆర్బీఐ వాళ్ళు రీజనల్ ఆఫీసు చేయబోతున్నారు అంటే ఇప్పుడు ఎవరంటే ఆ క్రెడిట్ చంద్రబాబు గారికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది కూడాను బహుశా భోగాపురంలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు చంద్రబాబు గారి హయాంలో అయిపోతుంది. అయిపోతే కూడా పోన్లేండి, ఎవరికి క్రెడిట్ పోయినా పర్వాలేదు, కానీ ప్రజలకి మంచిగా మంచి పని జరుగుతున్నదంటే అది చాలు. అయితే ఏంటంటే ఇప్పుడు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఈ కూటమి పొత్తు విభాగంగాను పొత్తు న్యాయపరంగాను ఏంటంటే ఇక్కడ టీడీపీ పార్లమెంటు ఎంపీ ఆయన ఎంపీ రామ్మోహన్ నాయుడు, చిన్ననాయుడు గారు. అక్కడ చిన్ననాయుడు గారంటే ఎవరంటే, పెద్ద నాయుడు గారంటే ఎవరంటే అచ్చెన్నాయుడు గారు అనమాట. వాళ్ళ అన్నయ్య కొడుకు కాబట్టి ఈయన చిన్ననాయుడు గారు అంటూ ఉంటారు. అయితే ఈ చిన్ననాయుడు గారు అక్కడ ఆయన అక్కడ సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడనమాట. ఆయన కిందే వస్తుంది ఇప్పుడు ఈ భోగాపురం ఎయిర్పోర్టు. మొత్తానికి ఏదో కింద మీద పడి బాగానే మొత్తం ఫినిష్ చేసేస్తారు. ఏది చివరికి ఏంటంటే చంద్రబాబు గారి చేతుల మీదగాను, లేకపోతే అప్పుడు కూడాను నరేంద్ర మోదీ గారిని తీసుకురావటం, లేకపోతే ఇంకా ఎవరినో కేంద్రం నుంచి పెద్దలు తీసుకుని వచ్చి పెద్ద పెద్ద ఫోటోలు వేసి పెద్ద పెద్ద పబ్లిసిటీ చేసి దేశం జాతీయం కూడాను జగన్మోహన్ రెడ్డి చేయని పనులు కూడా ఇదిగో ఇప్పుడు జరిగిపోతుంది చక్కగాను. మన చంద్రబాబు గారు ఎంత బాగాను ఎట్లయినా విజనరీ కదా, అందుకని కంప్లీట్ అయి చేసేసాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనికి అసమర్థ చీఫ్ మినిస్టరు అని కూడా చక్కగా రాసుకుంటారు. ఎట్లా రాసుకుని రాసుకుని కానివ్వండి, నిజాలు ఏవో జరుగుతాయి. కానీ పిచ్చివాళ్ళు ఏంటంటే పబ్లిసిటీ చేసుకోకుండా ఇట్లా పిచ్చి పిచ్చి వేషం పిచ్చి పిచ్చిగా ఏదో ప్రజలు ఉన్నారు, వాళ్ళు ఓట్లు వేస్తారు, నాకు ప్రజలు ఉన్నారు అని అనకంటే ఆ ప్రజలే మొత్తం ఊడదీశారు మొత్తం ఈ పదవిని కాస్త. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా కాస్త కాస్త ఒక జ్ఞానాన్ని అలవరుచుకుని కాస్త కింద ముందు వెనక అంటే రోడ్డు మీద వెళ్తుంటే రాళ్ళు రప్పలు ఉంటాయా అని చూస్తూ ఉంటాం కదా మనం. అట్లాగే రాళ్ళు రప్పలు ఏమన్నా ఉంటాయా అని చూస్తున్నలాగా ఒక ఏంటి మనం ఈ పని చేస్తున్నాము అని చెప్పి ఒక చక్కగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం పాడు ఏం లేదు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి లేకపోతే మొత్తం జాతీయ మీడియాని తీసుకొచ్చి అట్లా చేసినేస్తే శుభ్రంగా ఉండేది. పబ్లిసిటీ అనేది మనకు లేదు కదా. మనం ఏదో ముక్కు సూటిగా వెళ్తే అట్లాగే ముక్కు సూటిగానే ఉంటాయి అన్ని వ్యవహారాలు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ మనం చేసుకున్న వాటిల్లో చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అట్లాగా రేపు ఈ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడాను చక్కగా మనకు మన రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలందరూ కూడాను తలా ఒక చేసి తలా ఒక పూలదండ వేసుకుని చక్కగా అక్కడంతా వాళ్ళ అక్కడ మంచి మంచి బ్రహ్మాండంగా ఓపెన్ చేయబోతున్నారు ఈ సంవత్సరం ఆఖరిలోనే అనిపిస్తున్నది నాకైతే. కేంద్ర పెద్దలు కూడా వస్తారు. మళ్ళీ అది ఒక పెద్ద ఒక ఈవెంట్ అవుతుంది, ఒక పెద్ద ఒక సక్సెస్కి పునాది రాయి పడినట్టుగా చంద్రబాబు గారి అకౌంట్లో అది కూడా ఒకటి పడుతుంది. ఎందుకంటే కిందటిసారి ఈ హైటెక్ సిటీ, హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీ ఆయనే కట్టారు అని జనార్దన్ రెడ్డి మొదలుపెట్టిన, ఎన్ జనార్దన్ రెడ్డి మొదలుపెట్టింది, ఫౌండేషన్ వేసింది ఆయన చేశాడు కాబట్టి ఇదేదో ఇది కూడాను చాలా రకాలుగాను చాలా చాలా కనిపెట్టాను, చాలా నేనే చేశాను అనే చంద్రబాబు గారు పాపం ఆయనే మరి ఏమైనా ఆయనే కదా మరి మొత్తం ఓపెనింగ్ సెరమనీకి ఆయనే కదా పెద్ద. కాబట్టి ఏంటంటే ఆయన స్వహస్తాల మీదే ఓపెన్ అవుతుందన్నమాట భోగాపురం ఎయిర్పోర్టు. చిన్న నాయుడు గారు, I mean Rammohan Naidu గారు కూడాను చక్కగా వచ్చి ఆ కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. ఇంకొకళ్ళు రాజుగారిని కూడా పిలిస్తే చాలా బాగుంటుంది. ఆయన కూడా వచ్చి పాపం కిందటిసారి ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా చేశారు కాబట్టి పొత్తు ధర్మాన్ని అనుసరించుకుని ఆయన కూడా వచ్చి కూడాను ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటే చాలా బాగుంటుంది. సో అదండి సంగతి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.